నిదురలోనా పాడు నిదురలోనా ఉండొద్దు, పాడు నిద్రలో ఉండొద్దు, లోక మత్తు నిద్రలో ఉండొద్దు, మొద్దు నిద్రలో ఉండొద్దు, భ్రమని నిజమని మోసపోవద్దు, అశాశ్వతమైన అనుబంధాలు స్థిరమని భ్రమించి దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ వాటికి ఇవ్వద్దు, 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 ఇవ్వద్దు. దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వద్దు, దేనికి ఇవ్వద్దు, ఏ బంధానికి ఇవ్వద్దు. ఆఖరికి తల్లిదండ్రుల అనుబంధమైన, బిడ్డల అనుబంధమైన కొట్టి పక్కనేమన్నాడు. ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడో చూడు. కొట్టేయ్, అవన్నీ పనికిరావు, నా తర్వాత ఎవరైనా ఏదైనా. అంత పచ్చిగా మాట్లాడాడు ఆయన చూడు. నాకంటే ఎక్కువగా మరి ఎవరినైనా దేనైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఆఖరికి నీ ప్రాణంతో సహా నాకంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా నువ్వు ప్రేమించడానికి లేదు. అర్థం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం. ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాడంటే ఆయన మనల్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే అంతకు మించిన ప్రియుడు ఇంకొకడు లేడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే, నీ హృదయం అంతా అప్పచెప్పాలంటే ఆయనకి మించిన ప్రేమికుడు ఇంకొకడు లేడు. నిన్ను నిర్మించిన వాడు, అనుక్షణం నిన్ను నీడవలే కాపాడినవాడు, నీ పాపాల కోసం మహిమను వదిలిపెట్టి ఈ మట్టి లోకంలో పాపివైన నీ కోసం వచ్చి రక్తసిక్తమై ఉమ్ములు సహించి ఘోరమైన కొరడా దెబ్బలు తిని అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరమును రక్తసిక్తం చేసుకొని తన ప్రాణమునే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన శ్రేష్టమైన ప్రేమికుడు, నిజమైన ప్రేమికుడు, విడువని ప్రేమికుడు, ఎడబాయని ప్రేమికుడు, నీ గాయములు కట్టిన మంచి సమరయుడు, అందరు విడిచిన వేళ నీ చేతిని పట్టుకొని నడిపించిన దేవుడు, నేనున్నానని నీకు ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు. నువ్వు ప్రేమిస్తే, నీ హృదయమంతా ఇస్తే యోగ్యుడు ఆ ఒక్కడే. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? నా తండ్రి, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నా తండ్రి, ఈరోజు నువ్వు నా కళ్ళు వెలిగించినందుకు నీకు స్తోత్రాలు. నా తండ్రి, ఈరోజు నువ్వు నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు. నిజమే, నీకంటే ఎక్కువగా పనికి మాలినవి చాలా ఉన్నాయి నాకు. నీకంటే ఎక్కువగా చెత్తవి చాలా ఉన్నాయి నాకు. వాటన్నిటిని వదిలేసేయాలి. నాకు దూరం చేయి. ఆ ఆశలు, ఆలోచనలు, ఆ కోరికలు, ఆ వాంఛలు నాకొద్దు, ఆ దరిద్రం నాకొద్దు. నాకు నువ్వు కావాలి. నీ సన్నిధి నాకు ఎల్లప్పుడూ కావాలి. నన్ను నిర్మించిన నిర్మాతవు నువ్వు. నీ చేతులే నన్ను నిర్మించాయి. నాకు ఈ రూపాన్ని నీ చేతులు ఇచ్చాయి. నా దేహాన్ని నీ చేతులే నాకు ఇచ్చాయి. నీడవలె కాచింది నువ్వు, కాపాడింది నువ్వు. నరకం నుంచి నన్ను తప్పించడానికి వచ్చి ప్రాణం పణంగా పెట్టింది నువ్వు.
నన్ను మోసం చేయని వాడివి నువ్వు, ఎడబాయని వాడివి నీవు, నా కోసం కొనకక నిద్రపోక నన్ను కాచుకుంటున్న వాడివి నువ్వు, నా కోసం శాశ్వతమైన రాజ్యాన్ని సిద్ధం చేసిన వాడవు నువ్వు. నిండు మనసుతో ప్రార్థన చేద్దాం బిడ్డ, నిండు మనసుతో ప్రార్థన చేద్దాం. చెప్పు, ఒప్పుకో. ఎక్కడెక్కడ ఏది దేనికంటే దేవుణ్ణి తక్కువ చేస్తున్నావు? ఏది ఎక్కువ అవుతుంది నీకు? దేవుని కంటే ఏది నీకు ఎక్కువ కాకూడదు.
ఏది నీకు ఎక్కువ కాకూడదు.
దేవుడే నీకు ప్రధానం కావాలి, దేవుడే నీకు కేంద్ర బిందువు కావాలి, దేవుడే నీకు మూలం కావాలి, దేవుడే నీకు ఆది అంతం కావాలి, దేవుడే నీ ప్రాణం కంటే ఎక్కువ కావాలి.
ప్రాణం కంటే ఎక్కువ కావాలి.
దేవుడే నా ప్రాణం కంటే నాకు ఎక్కువ కావాలి. డబ్బు నీకు కేంద్రం అవుతుందా? వ్యక్తులు నీకు కేంద్రం అవుతున్నారా? లోక ఆకర్షణలు నీకు కేంద్రం అవుతున్నాయా? లోక సంబంధమైన పదవులు, పేరు ప్రఖ్యాతులు నీకు కేంద్రం అవుతున్నాయా? మనుష్య గొప్పలు, మనుషుల మెప్పులు నీకు కేంద్రం అవుతున్నాయా?
నీకు కేంద్రం అవుతున్నాయా?
అవన్నీ దుళ్ళగొట్టమని దేవుణ్ణి అడుగు, అవన్నీ వెళ్ళగొట్టమని దేవుణ్ణి అడుగు. నీ స్థానాన్ని ఆక్రమించినది ఏదైనా సరే నాలో నుండి దూరం అయిపోవాలి తండ్రి అని ప్రార్థన చేయి. దేవునికి ప్రార్థన చేయి. నీ స్థానాన్ని దొంగిలించే, నీ స్థానాన్ని ఆక్రమించేది ఏదైనా నా హృదయంలో ఉంటే అది ఇప్పుడే యేసునామములో వెళ్ళగొట్టబడును గాక.
వెళ్ళగొట్టబడునుగా.
అది ఒక దురాత్మ, అదొక దయ్యములాగా ఉంది ప్రభు, దాన్ని వెళ్ళగొట్టే యేసునామములో.
వెళ్ళగొట్టేస్తున్నాము.
నీ స్థానము నీది, నీ స్థానము నీది, నీ స్థానము నీది. నీ స్థానాన్ని నువ్వు ఆక్రమించుకో ప్రభువా.
ఆక్రమించుకో ప్రభు.
ఈ లోక ఆకర్షణలోనే దయ్యాన్ని వెళ్ళగొట్టు, ఈ లోక మమతల మమకారాలని దయ్యాన్ని వెళ్ళగొట్టు.
దయ్యాన్ని వెళ్ళగొట్టు, దయ్యాన్ని వెళ్ళగొట్టు.
నా హృదయ సింహాసనం మీద రాజువు నువ్వే, నా హృదయ సింహాసనం మీద రాజువు నువ్వే.
మీద రాజు నువ్వే,
నాకు తెలియకుండానే మత్తులోకి వెళ్ళిపోతా ఉన్నాను, నాకు తెలియకుండానే మత్తులోకి వెళ్ళిపోతున్నాను. నా కళ్ళు తెరిపించావు, నీకు వందనాలు. నాకు స్పష్టంగా అర్థమైంది, నీకు స్తోత్రాలు. నేను దిద్దుకుంటాను, నన్ను బలపరచు, నీకు నాకు అడ్డుగా ఉన్న వాటిని తొలగించు,
నన్ను బలపరచు, ఉన్న వాటిని తొలగించు,
వాటి మీద నుంచి నా దృష్టి మళ్ళించు.
నా దృష్టి మళ్ళించు.
నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుని గోజాడుకుందాం.
దేవుని గోజాడుకుందాం.
నిజంగా ప్రేమిద్దాం, దేవుణ్ణే ప్రేమిద్దాం, దేవుడికే మన హృదయంలో ప్రధాన స్థానం ఇద్దాం.
ప్రధాన స్థానం ఇద్దాం.
నేను నీకు పాత్రుడుగా ఉండాలి ప్రభువా,
నీకు పాత్రుడుగా ఉండాలి ప్రభువా,
నేను నీకు పాత్రుడుగా ఉండాలనుకుంటున్నాను ఎల్లప్పుడూ.
పాత్రుడుగా ఉండాలనుకుంటున్నాను ఎల్లప్పుడూ.
నాకేం కావాలో నువ్వే చూసుకుంటావు,
నాకేం కావాలో నువ్వే చూసుకుంటావు,
నాకేది ఎప్పుడు కావాలో నువ్వే చూసుకుంటావు,
నాకేది ఎప్పుడు కావాలో నువ్వే చూసుకుంటావు,
నాకేం కావాలో నువ్వే నెరవేర్చుకుంటావు.
నాకేం కావాలో నువ్వే నెరవేర్చుకుంటావు.
నాకేం కావాలన్నా నువ్వే చూసుకుంటావు, నువ్వే చూసుకుంటావు, నువ్వే చూసుకుంటావు, నువ్వే చూసుకుంటావు. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఈరోజు ఇక్కడ ఉన్నవాళ్ళు, లైవ్ లో ఉన్నవాళ్ళు అనేక మంది మాటలు విన్నారు. ఇది ఒక వాస్తవం. ఎంతమంది కళ్ళు వెలిగించబడ్డాయో నీకు స్తోత్రం. ఎంతమంది అరే నిజంగా నేను దేవుని కంటే వేరే వాటిని ఎక్కువగా ప్రేమిస్తా ఉన్నాను, ఈరోజు నాతో స్పష్టంగా దేవుడు మాట్లాడాడు, కొద్దిగా ఆత్మీయతలో తగ్గాను, తగ్గుముఖం పట్టాను, చల్లారిపోయాను, అయ్యో దేవుడి తర్వాతనే ఏదైనా, దేవుడు నాకు ప్రధానం కదా, దేవుడు నాకు కేంద్ర బిందువు కదా అని ఈరోజు ఎంతమంది మనోనేత్రాలు వెలిగించావో, ఎంతమంది కళ్ళు తెరిచావో నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. మా బిడ్డలందరినీ బలపరచు, మా బిడ్డలందరినీ బలపరచు, మా బిడ్డలందరినీ, నన్ను కూడా, మమ్మల్ని అందరినీ వెలిగించు ప్రభా.
స్తోత్రం.
నీకు మాకు మధ్య అడ్డుగా ఉన్నవేవైనా తొలగిపోవాలి యేసునామములో, తొలగిపోవాలి.
ఆమేన్. ఆమేన్.
ఏవైనా మాకు దగ్గరకు వచ్చి సమీపించాయంటే అవి నిన్ను మాకు దగ్గర చేసేవై ఉండాలి, నీ గురించి చెప్పేవై ఉండాలి, నీ గురించి మాట్లాడేవై ఉండాలి, నీ చిత్తము చేసేవై ఉండాలి.
అవునయ్యా. స్తోత్రం
అవి మాకు కావాలి.
యేసయ్యా.
నిన్ను దగ్గర చేసేవే మాకు కావాలి, కానీ నిన్ను దూరం చేసేవేవైనా మాకు దూరం అయిపోవాలి ప్రభువా.
ఆమేన్.
కనికరించి మా ఈ ప్రార్థన గైకొని జవాబు దాయిచ్చేం. జవాబు ఇచ్చినందుకు మనసారా కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
త్వరలో నీవు జరిగించబోతున్న మహాకూటములు నా ప్రభువా, 4 దినాలు నా ప్రభువా, ప్రత్యేకమైన రోజులు, అరణ్యపు అనుభవంలో నీ పాదాల చెంత గడిపేటువంటి మధురమైన రోజులు, ఆశీర్వాదకరమైన రోజులు, నిజంగా మాకు పండుగ లాంటి రోజులు అవి. ఓ మా ఆత్మీయ జీవితం తిరిగి పండే రోజులు, మాలో పరిశుద్ధాత్మ తిరిగి మండే రోజులు, ఆత్మాగ్ని ఆరిపోయిన ఆత్మాగ్ని తిరిగి మండే రోజులు, మండించబడే రోజులు, ఓ ప్రజ్వలించే రోజులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృపతో జ్ఞాపకం చేసుకో, కృపతో జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని మిస్ అవనీయొద్దు. ఓ మొదటి కూటం నుంచి చివరి కూటం వరకు మేము ఒక్కటి కూడా మిస్ కావద్దు ప్రభు.
అవునయ్యా.
ఓ 4 దినములు నా ప్రభువా, 4 దినములు నీలో మునిగి తేలాలి, నీ అభిషేకం పొందుకోవాలి, మళ్ళొకసారి ఆత్మతో నింపబడాలి, నీ అగ్ని చేత రేపబడాలి, తిరిగి నీకు కనెక్ట్ అవ్వాలి మేము మళ్ళా బలీయంగా యేసునామములో.
ఆమేన్. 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 ఆమేన్.
రాష్ట్రమంతా ఉజ్జీవింపబడాలి, చల్లారిపోయిన భక్తి మళ్ళా మేల్కోవాలి, చల్లారిపోయిన భక్తి తిరిగి మండుకోవాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం,
ఇక్కడ వాళ్ళని ఎక్కడెక్కడో ఉండి దూరాల్లో ఉండి కూడా సిద్ధపడుతున్న బిడ్డల్ని ఇప్పుడే ఆయత్తపరచు. ఆ 4 దినాలకు ఆయత్తపరచు, సిద్ధపరచు, నీ కార్యములు జరిగించు బలంగా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దిగిరా, నీ సన్నిధిలోనికి దిగిరా.
హల్లెలూయా.
అదిగో వేదిక సిద్ధపరచడం మా పని, దాని మీదికి దిగి వచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోవటం నీ పని.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మమ్మల్ని కలత పెట్ట చూసేటువంటి దుష్ట శోధనలు, దురాత్మ శోధనలు, దయ్యపు శోధనలు యేసు నామములో నాశనమగునుగాక.
ఆమేన్.
మమ్మల్ని కృంగదీసి, మమ్మల్ని లొంగదీసి, మమ్మల్ని గెలవ చూసే దయ్యపు కార్యములు యేసు నామములో నాశనమగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ ఆదరణ, పరిశుద్ధాత్మ సంతోషం, పరిశుద్ధాత్మ ఉల్లాసం, పరిశుద్ధాత్మ ఉజ్జీవం మాలో రగలాలి.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
మమ్మల్ని నువ్వు గెలవాలి, నువ్వు గెలవాలి.
ఆమేన్.
ఏది గెలవకూడదు మమ్మల్ని.
స్తోత్రం.
ఏ లోకము, ఏ పాపము, ఏ దేహ వాంఛలు, ఏ శారీరక వాంఛలు గెలవకూడదు.
దయ.
శరీర వాంఛలు తీర్చుకోవడానికా మా జీవితం? కేవలం శరీర వాంఛలు తీర్చుకోవడానికేనా మా జీవితం? మా బ్రతుకంతా దేహ వాంఛలు తీర్చుకోవడానికేనా? కాదు, కాదు, కాదు. నీ చిత్తము నెరవేర్చడానికి, నిన్ను మహిమపరచడానికి, నీతో సహవసించడానికి, యుగ యుగాలు నీతో ఉండటానికి.
స్తోత్రం, స్తోత్రం.
అందుకు మా జీవితం, అందుకు మా జీవితం. ఆ విధంగా మమ్మల్ని సిద్ధపరచు. కావలసిన ఆర్థిక సమృద్ధి దయచేయి, అధికారుల సహకారము దయచేయి.
దయచేయి, దయచేయి.
అలాగే పరిచర్యలను ఇబ్బంది పెట్ట చూస్తున్నటువంటి దుష్టమూక మార్పునన్నా మార్పు చెందాలి, లేదా మరణమన్నా కావాలి.
స్తోత్రం,
యేసు నామంలో ఈ పరిచర్యను అభ్యంతర పరచ చూసేటువంటి దుష్టమూక, అది ఏ ముసుగులో ఉన్నా, ఏ రంగులో ఉన్నా మార్పు చెందనన్నా మార్పు చెందాలి, లేకపోతే మరణమన్నా పొందాలి, మరణమన్నా పొందాలి.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్నా
స్తోత్రం.
మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధుల రక్తంతో వారి కష్టార్జితంతో జరుగుతున్న ఈ పరిచర్యను అభ్యంతర పరచ చూస్తున్నటువంటి దుష్ట మోక నిర్మూలమగునుగాక, సర్వనాశనమగునుగాక, సర్వనాశనమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ పరిచర్యకు సహకారులుగా ఉన్నవారు ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
ఈ పరిచర్యకు సహకారులుగా ఉన్నవారు దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుదురుగాక.
ఆమేన్.
నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో. మా హృదయాలను ఆదరించు, ధైర్యపరచు, ప్రోత్సహించు.
స్తోత్రం.
నీ కొరకు మేము మంచి ఫలం ఫలించినట్లు మమ్మల్ని బలాభివృద్ధి కలిగించి నీ గొప్ప కార్యాలకు పూనుకొని సఫలమయ్యేటట్టు సహాయం వచ్చే. ఎంతమంది పిడికిళ్ళు విప్పి పరిచర్యకు జరగబోతున్న మీటింగ్స్కి తోడ్పాటు అందిస్తున్నారు, అందించబోతున్నారు, వారందరి పిడికిళ్ళు యేసు నామములో ఆశీర్వదించబడి నూరంతల ఫలం వారి కలుగును గాక, లక్షంతల ఫలం వారి కలుగును గాక, వారి సంతానము దీవించబడునుగా.
ఆమేన్. ఆమేన్.
పరిచర్యకి ఇచ్చినట్లు అందరి పిడికిళ్ళు నువ్వు నింపుదువు గాక.
ఆమేన్.
ఇవ్వలేకపోతున్న వారికి కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగించి సమృద్ధి కలుగును గాక.
ఆమేన్.
అందరూ ఎవరి వంతు వాళ్ళు ఈ పరిచర్యలో చేయగలిగినంత చేసి విస్తారమైన ఆత్మ రక్షణ కొరకు అన్ని విధాల ప్రార్థించడంలోను, తోడ్పాటు అందించడంలోను, పరిచర్యలోను సహకారులై ధన్యులయ్యే కృప మాకందరికీ దయచేయమని, ఇప్పటిదాకా కష్టపడి చేస్తున్న పని చేసిన బిడ్డలందరినీ దీవించు.
అందరూ ఎవరి వంతు వాళ్ళు
ప్రార్థనా గుంపులు లేచాయి, ప్రార్థిస్తున్నారు. ఇంకా ఇంకా ప్రార్థించాలి, ఇంకా ఇంకా ప్రార్థించాలి. ప్రార్థించే గుంపులను సిద్ధపరచు ప్రభువా. రోదనము చేయి స్త్రీలను లేపు ప్రభువా, అంగలార్చు స్త్రీలను లేపు ప్రభువా. ఆత్మల కొరకు నీ మహిమ కొరకు అంగలార్చే వాళ్ళు లేవాలి. ఆత్మల కొరకు నీ మహిమ కొరకు, ఓ నీ రాజ్య వ్యాప్తి కొరకు రోదనము చేయి స్త్రీలు కావాలి.
స్తోత్రం.
నీవక్కడ కనబడినట్లు, నీవక్కడ మాట్లాడినట్లు, నీ స్వరం వినబడినట్లు, ఆంధ్ర రాష్ట్రములో చెప్పుకోదగ్గ ఉజ్జీవం వచ్చినట్లు,
ఆమేన్. స్తోత్రం.
తెలుగు రెండు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ ఉజ్జీవం వచ్చినట్లు
స్తోత్రం. స్తోత్రం.
నీవు కార్యము జరిగించాలి, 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 జరిగించాలి.
జరిగించు
మా దినములు, మా దినములు ఈ ప్రాంతాలను, ఈ రాష్ట్రాలను, ఈ దేశమును నువ్వు దర్శించిన దినములు కావాలి.
యేసయ్యా.
యేసునామములో నువ్వు దర్శించిన దినములు కావాలి.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
మా గురిని తప్పించాలని చూస్తున్న సాతానును బంధించు. మా లక్ష్యాలను తప్పించాలని చూస్తున్న సాతానుని, వాడి దురాత్మలను బంధించు.
బంధించు.
ఓ మా గురిని తప్పించాలని చూస్తున్న దుష్ట ప్రయోగాలు, మంత్రశక్తుల ప్రయోగాలు నాశనం అయిపోవాలి.
ఆమేన్.
నీ కృప, నీ కృప, నీ కృప మా మీదికి రావాలి. ఇక వేదనలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి రెట్టించిన ఉత్సాహంతో నీ పనులు చేయనట్లు, ఓ బాధించిన వారు, బాధించిన వారు, బాధించిన వారు తీర్పు పొందినట్లు నీ కార్యము జరిగించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం. ఆమేన్.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా రోగులకు అది స్వస్థత కలిగించినట్లు నీ కృపా కార్యము జరిగించు. నీ శక్తి వారి మీదికి ఆ వారు తెచ్చిన నూనె కూడా దయచేసి రోగులైన వారికి అది వినియోగించడం ద్వారా స్వస్థత కార్యాలు జరిగించమని యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడ నిత్యత్వంలో మనం చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
రోగులైన వారిని నా తండ్రి స్వస్థపరచును గాక.
ఆమేన్.
ప్రాణాంతకమైన జబ్బుల నుంచి నా తండ్రి వారిని యేసునామములో విడిపించును గాక.
ఆమేన్.
పరిచారకులను పరిచారకులండ్రను నా తండ్రి కాపాడును గాక.
ఆమేన్.
విశ్వాసులందరినీ కాపాడును గాక.
ఆమేన్.
సేవకులను వారి ప్రాణములను సాక్ష్యములను కాపాడును గాక.
ఆమేన్.
వారి కుటుంబములను కూడా కాపాడును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నజరేయుడా, నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా
ఆరాధ్య దైవము
నీవేనని మారాధ్య దైవము
నీవే, నీవేనని.
ఆమేన్, హల్లెలూయా.
చప్పట్లు గట్టిగా కొట్టాలి.
అది
ఆమేన్.
నజరేయుడా నా యేసయ్యా, వాళ్ళే పాడుతున్నారు. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి.
గ్లోరీ.
ఈ భూమిని శూన్యములో ఈ భూమిని
ఆమేన్. వేలాడదీసిన
వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
యేసయ్యా,
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా
గట్టిగా చప్పట్లు కొడదాం. నీవే నా ఆరాధ్య దైవం,
ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
యుగ యుగాలకి తరతరాలకి నీవే నా దేవుడవు.
నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. అన్ని మరిచిపోయి ఆయన్ని సన్నుతిస్తూ.
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి.
అగాధ సముద్రాలకు
నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయవు
ఆమేన్. నా యేసయ్యా. జలములలో
పడినే వెళ్ళినా,
నన్నేమి చేయవు నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
వందనాలయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా. ఆమేన్.
నజరేయుడా. పాడాలి. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా.
గట్టిగా.
ఆమేన్. స్తోత్రం.
నా యేసు రాజా నీకు మహిమ. హల్లెలూయా.
ఆమేన్.
ఆహా, ఆరాధన విడుదల, స్వస్థత, బంధకాల నుంచి విడుదల.
ఆమేన్. సీయోను శిఖరాగ్రం సింహాసనం దేవా.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా,
ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
గళమెత్తి నీ కీర్తిని చాటేదా. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
యుగాలకైనా
చాటెదా.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
ఆరాధ్య
యేసయ్యా,
ఆరాధ్య దైవమా,
మాతో నీవున్నందుకై స్తోత్రమయ్యా.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము యేసయ్యా.
హల్లెలూయా. ఆరాధ్య దైవమా,
లార్డ్,
నే చాటెదా
గళమెత్తి నీ కీర్తి, గళమెత్తి నీ,
యేసే రక్షకుడు,
గళమెత్తి నీ కీర్తి,
యేసే స్వస్థపరచువాడు
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము
నీవేనని. బలమైనటువంటి ఆత్మాభిషేకము మన మీదికి దిగి వస్తున్న సమయం. పరిశుద్ధాత్మ దేవుని శక్తి, ఆరాధ్య దైవము
దైవమా,
నీవేనని, ఆరాధ్య దైవము
యేసయ్యా.
అన్ని జనుల మీదకి అగ్ని వలె దిగుతున్న దేవా, నీ అభిషేకము కుమ్మరిస్తున్న తండ్రి, నీ ఆత్మను సంచరింపజేయుచున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న తండ్రి, అభిషేకముతో నింపుతున్న తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా.
యేసయ్యా.
దేవానికి స్తుతి, స్తుతి. అగ్ని వలె సంచరిస్తున్న దేవా, ప్రతి ఒక్కరి మీద నీ అగ్ని కుమ్మరిస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, రాజా, తండ్రి, తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, ఆరాధన, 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 స్తుతి, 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 స్తుతి. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతి, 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 స్తుతి. స్తుతి, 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 స్తుతి.
పామురము వలె నీ బిడ్డల మీద వాలుతున్న దేవా,
హల్లెలూయా.
రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, చక్రవర్తి, స్తుతి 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 స్తుతి.
సర్వ విశ్వానికి చక్రవర్తి నీకు స్తుతి, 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 స్తుతి. నీ సన్నిధిలో ఆరాధిస్తున్న నీ బిడ్డలకు విడుదల ప్రకటించు. వారి బలహీనతల రోగములు యేసు నామములో వారిని వదిలిపోవునుగా.
ఆమేన్,
వారి దేహములు శుద్ధిపరచబడాలి, స్వస్థపరచబడాలి. అందరి బంధకములు తెగిపోవునుగాక.
ఆమేన్,
మంత్రశక్తులన్నీ నాశనమగునుగాక.
ఆమేన్,
దుష్ట ప్రయోగములు నిర్మూలమగునుగాక. నా తండ్రి నీకు యుగయుగాలకు మహిమొచ్చునుగాక.
ఆమేన్.
నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్న అభిషేకం మా మీద స్థిరపరచు, స్థిరపరచు.
స్థిరపరచు దేవా.
నీ కొరకు బహుగా ఫలించున్నట్లు మమ్మను ఆశీర్వదించు.
ఆమేన్.
మా మధ్యకు దిగి వచ్చి మాతో మాట్లాడమని కృతజ్ఞతాస్తుతులు మీకే చెల్లిస్తూ యేసు నామములో ఈ ఆరాధన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి.
ఆశీర్వదించు దేవా. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.